ఒకటి కదా.
అరే బిందెలేమో సారా, కుండలేమో గుడంబ.
దేని టేస్ట్ దానికంటవా?
కాదా మరి?
సరే నాదా దూపదాపం సుధా చేసినావు, మరి వాడికి మూలాలు కనబడతలేవు.
అరే ముంగటేమో వాడి మూలాలు వెనక వెనుకున్న వెనక ముటికి
వెనక ఎక్కడ ఉంటాయి? ముట్టి కూర్చున్నావా? అంతే కదా. సరే బరో నేను ఇద్దరు భార్య భర్తలు చూడమమ్మా. మూడేళ్ళ రేఖ బండి కట్టుకొని ఇంట్లో ఉన్నదా ఆనాడు బల్లల్ల పోతుకుంటారాట. నమ్మిన వారికి దేవుడు, నమ్మని వారికి రావు. ఇప్పటికప్పుడు చూస్తున్నావా? నమ్మిన వాళ్ళు చూస్తున్నారు, రాయి కాడ చూసి రాయేసిన మొక్కలు బండకాడ చూస్తున్నారు, భగవంతుడు పూజ చేస్తాడు అనుకోని ఇద్దరు భార్య భర్తలు చూడు తడివిడి తడివిడి తాను చేసిన వారు బండి మీద కొలువు తీరి పట్టుడు రామా. నలుగురు కొడుకులకు వలనాడు మాట చెప్పారు, నలుగురు కోడలకు మాట చెప్పి దాసాగిరి దాసి రాజ రాజు అన్నాడు నాగమదేవి. ఇంట్లో ఉన్నా ఆవుల పైన గోవుల పైన ఆవుల పాలమని పాలక రోజు పాల తీసి పెట్టమని దాసి వాళ్ళకు బుద్ధిగానే చెప్పి ఆనాడు బయలుదేరబడ్డరా వస్తున్నారు. ఎలాగున్నాడో చూద్దామా, ఎలాగున్నాడో చూద్దామమ్మా. ఎదిరున్నాడో చూద్దామమ్మా, మనము దానాద్రం పూయయ్యానేలో దానాద్రం పూయయ్యానేలా. మనము కాశీ కైలాసం కాలు అవి రెండు మధ్య కోలోయమ్మ అది కైలాసం కాలు. అల్లా వాళ్ళు వచ్చేదో వల్ల వాళ్ళు వచ్చేదో వల్ల మరి ఏమి వెళ్ళాలి గుడిలేని గాడారా గుడిగారా ఉండాలి.
అయ్యో బడిలేని కాడారా
బల్ల కడతా ఉన్నారు.
ఆనాడు ఇద్దరు భార్య భర్తలు వస్తా గుడి లేని కాడ గుళ్ళు కడతారు, బడి లేని కాడ బల్లి కడతారు. గుడి కట్టా పుణ్యమే, బడి కట్టా పుణ్యమే. బడి కట్టే మాట కుంటే పల్లెల్లో చిన్న చిన్న పిల్లలు చదువు నేర్చుకుంటే బాలవాకు బ్రహ్మ వాకు అట్లా నా బిడ్డ బలం అయితే అనుకున్నారు. అరే ఒక దేవుడు మెచ్చాలే,
ఊర ఊరి కట్టాలి,
అరే పగదేవుడు మెచ్చాలే.
బలమూరి కట్టాలి,
తిరుపతి రంగం ఉన్నది మనం తిరుక్కుంటే వస్తాను. మునిగిన కుట్లం లేదు, మొక్కని దేవుడు లేడు. ఏ దేవుడు మెచ్చి సంతాన బలం ఓడిగట్ట పాయన. మళ్ళా వాళ్ళు వచ్చే దొవ్వల్ల
మరి ఏమి వెళ్ళాలా?
అరే రాయితోటి కట్టినా,
రాయసన గుల్లారా,
అరే రాయితోటి కట్టినా,
రాయసన గుల్లారా,
ఆనాడు భోగవాడ
ఈనాడు యములవాడ
నీది గుండముల దానాలు,
నీ గుల్లే పూజారా,
గుండముల దానాలు
నీ గుల్లే పూజారు
మన గోడేలు
లింగారు బాయి
రాను రాను వాళ్ళు రా
వేములవాడ కటేరా
అరే గుడి చుట్టూ తిరిగేరా గుళ్ళకు దండం పెట్టేరా,
నమ్మేటేరా
వాళ్ళు గుడి చుట్టూ తిరిగేరా.
తిరిగేరా గుల్లె దండం పెట్టేరా
అరే వేములవాడలో వెలిసిన దేవుడు
రాజసుడారా
నీ పూజలు
రాజసుడా లేరు.
అరే వేములవాడలో
వెలిసిన దేవుడు రాజసుడారా
నీ
పూజలు సేవలు మేము చేస్తాము రాజసుడా లేరు.
అరే ఎర్ర ఎర్ర నీ
బస్సులు ఎక్కి యములవాడకు ఎరవతిమే గుండంలో నా తాను నీ గుళ్ళ పూయలు చేసిన
అరే ఎర్ర ఎర్ర నీ
బస్సులు ఎక్కి యములవాడకు ఎరవతిమే గుండంలో నా దానము నీ గుళ్ళ పూయలు చేసిన
అరే కొండగట్టులో వెలిసిన దేవుడు
అంజనేయుడారా
నీ పూజలు కేవలం
అంజనేయుడారు.
అరే శ్రీరాముడు బంటు సీతమ్మ కోరుకున్నా దేవుడవయ్యా కొండగట్టు
దూతవయ్యా మా అంజన్న
అరే కోరుకున్నా దేవుడురా కొండగట్టు అంజన్న. ఇక జిల్లేడు దండాలి
చంద్రాభిషేకాలు
అరే ఎంత కొంత దూరము మాయమ్మ, అరే అట్లా కొంత దూరము మా బండి పోతా ఉన్నదా, అట్లా కొంత దూరము మా బండ్లు పోతా ఉంది. అవ్వా ఒక దేవుడు మెత్తలే ఓ రామోడి అట్టలే, అయ్యో ఒక దేవుడు మెత్తలే మన బాలామోడి అట్టలే. ఏ దేవుడి గుళ్ళ మందు పోతున్నావా నాదా, ఏ దేవుడి గుళ్ళ దుమ్ము పోతున్నావా, భగవంతుని కంటే మనం కనబడలేమా? భగవంతుడు తచ్చి మెత్తి నలుగురు కొడుకుల తోడనాదా కాబట్టి బిడ్డను అడిగడితే మంచి కుట్ర కూర్చో పెద్దాలు.
అటువంటి బిడ్డను అడిగితే ఏం చేద్దాం అనుకుంటున్నా పిల్లలు? అంటే అటువంటి బిడ్డ
ఒకవేళ కాబట్టి బిడ్డ నాకు పుట్టింది అనుకో, ఆ బిడ్డను మంచిగా తాగిపించి, ఇది హన్మకొండ డిస్టిక్ ఏనా? హన్మకొండ.
అనుకోనే
మరి అట్లాంటి బిడ్డ పుడితే ఆ బిడ్డను మంచిగా తాగిపించి మన హన్మకొండ డిస్టిక్ కలెక్టర్ చేస్తాననుకున్నారా నాన్న?
కలెక్టర్ అయితే అవ్వ కళ ఉన్నదా? కలెక్టర్ ఏ కళ? కలెక్టర్ కాకపోతే కలెక్టర్ అయితే అవా?
కలెక్టర్ రాకపోతే కండక్టర్ ఇట్లా అవుతుంది.
కండక్టర్ ఏది ఉంటే నరాలు దొరుకుతాయా? కండక్టర్ పొక్కటి కొడతా
ఓ కరెక్ట్ పొక్కలు కొట్టరా మన బిడ్డ, పొక్కలు పొక్కలు కొట్ట.
అయ్యయ్యో కలెక్టర్ రాకుండా కండక్టర్ రాకుండా ఒకవేళ గిట్లాంటి బిడ్డ పుడితే ఆ బిడ్డ హాస్టల్ వారేసి ఏడాదికో 5 లక్షలు 10 లక్షలు ఆ బిడ్డకు ఖర్చు పెట్టి మన బిడ్డను ముద్ద రాయించి మన బిడ్డను ఎంబీబీఏ డాక్టర్ చేసి ఈ వంగరకాడ పెద్ద హాస్పిటల్ కట్టించి మన బిడ్డను ఎంబీబీఏ డాక్టర్ చేస్తాను అనుకున్నా.
ఏం చేస్తావు అంటే గ్లూకోజులు పెడతా అట్లా మరే నరాలు దొరక గ్లూకోజ్ పెడతా
నరా దొరికేటవా? అట్లా కాకుండా ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా మా కథల్లో పెద్దలు ఏడు అక్కలారా, ఎందుకంటే ఎరగైనా ఇవాళ గిట్టాడి బిడ్డ పుడుతున్నా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి 10 లక్షలు ఖర్చు పెడతారు అంటారు. కానీ ఇంటికాడ ఒక బిడ్డ ఒక కొడుకుంటే వాళ్ళు అంగని వాళ్ళ అమ్మకానే పోతారే. అట్లా కొంత దూరమా బండి పోదా ఉన్నదా, దేవుడు మెత్తలే, అరే ఓగా దేవుడు మెత్తలే, అరే ఓగా దేవుడి గడలే, అరే పగదేవుడు మెత్తలే, అరే పాలమోడి గడలే.
ఓహో తోకలు పడ్డాక కొలేలు అదే అని ఉచ్చబోతున్నాయి కొలేలు.
తొగలబట్టు తొగలబట్టు. ఏ కట్టయ్యా ముదల పక్కలు గుంజి పట్టరా బే సాలేవో బామ్మర్ది.
మూదల పక్కలు గుంజి పట్టరా బే సాలే బామ్మారి.
వారి
వారి మన ఇద్దరు ఏం కావాలరా?
అరే ఇక్కడ మూడేదాకా బాబా మరదమే ఇంటి వెనక నువ్వు మామని అల్లుని.
అట్లా మేనమా
మేనమామ అయితే మేనమామ పట్టుకొని బామ్మాడు మరి. మరి సరే అయ్యో ఎట్లనే పర్వాలేదు, మాకనే పుచ్చిపోయింది కదా, ఎట్లనే బామ్మాడు కదా. మరి ఇలా బావాలు బామ్మాడు ఎవరురా?
అది
ఏ బావ నేను బామ్మర్ది వాడు, బావ నేను బామ్మర్ది వాడు
ఎవరు బావా? బావ నువ్వు ఈ మాట కావాలా?
పోనీ అవ్వ
ఖాయమే పక్క.
సరే అయ్యో నువ్వు అన్నందుకు వీడు బామ్మాడిది నువ్వు బావ కదా. మరి కథ అయిపోయినాక ఒక బీరు తాగుతావా?
ఒక్కడే లైట్.
బీర్రాయ్యనా బీర్రాయ్యనా అటైతే వాడే బావ నేనే బామ్మర్ది.
వారి ఒక్క మీరుగా భయపడతాను ఆవురా?
ఓ ఏ ఒక్కొక్కటే నాలుగు అవుతాడు తక్కువడేరా.
అంతేనా? మనిషి అహంకారం లేదా?
అవును.
కానీ ఒక ముచ్చట ఆపండి.
ఆపుగా అదే పులిబాటలు తీసుకొచ్చినా ఓమిన్లో పెట్టినా, పులిబాటలు తీసుకొచ్చి మన బండిలో పెట్టిన వాడు
పండు వలుగు నీ నామ నరకు నీ ఐదు ముద్ర పెట్టు. మంచి మంచి వాళ్ళ మానవత్వం కానీ అన్నా నీకు మానవ రాదు. ఇక చెప్పుకుంటే ఇచ్చేవాళ్ళు చెప్పుకుంటే ఇచ్చేవాళ్ళు చెప్పుకోకపోతే మానం పోతుంది. ఆపు ఆపండి అన్న. ఆపు ఆపు కాదు, రాష్ట్ర పులిపాటి పులిపాటి తీసుకెళ్ళి బండి పెట్టా అంటే అవ్వ మన గిట్నే మేము ఏం చేసినా తరిగొప్పుల కడక చెప్పినావా? గిట్నే కథ చెప్తా అంటే గిట్నే పాత్ర వచ్చింది. ఆపు ఆపండి అన్న. ఏ ఆపు రాష్ట్ర పులిపాటి వచ్చింది, పులిపాటి తీస్తే బండి పెట్టినాడు అంటే అనగానే ఆ కథ కాడికి కత్తులు ఉంటారుగా. అరే వాళ్ళ బల్లె పులిపాట్లు ఉంటారు చూద్దాం రో అని నలుగురు ఐదు చూసే వరకు సీట్ కింద పులిపాటు లేదు. పులిపాటు లేవు లేకుండా ఇల్లు కాలు సీసాలు పెట్టిపోయారు. ఇక తెల్లారంగా సరి పెడుతున్నా బిడ్డ, మరి మనిషి పెగ్గి తాగుదాం ఏ పోరా అని అన్న. అనగానే పెళ్లి కాలు సీసా పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు నువ్వు అంటే నేను తాగా, వీళ్ళు తాగుతారు.
అబ్బో లంచం 12 కాకముందు కాదు, మింగుతే నీళ్ళు కలుపుకోముందుకే నువ్వే
ఏమంటారా? నా మొఖం పెద్ద నా ముఖం చూస్తే తాయ మొక్కలే కనబడతారా?
అబ్బో సంసారి.
కచ్చ పెడతానా కనబడతాను.
ఏ కానీ తాడు బంద్.
మరి అప్పుడు కానీ బల్లం కొండ దాకా కనిపించింది. ఒక దేవుడు మెచ్చినాడా, ఒక దేవుడు మెచ్చినాడా, వరమోడి కట్టినా. ఒక దేవుడు మెచ్చినాడా, పగ దేవుడు మెచ్చినాడా, పగ దేవుడు మెచ్చినాడా, బలమోడి కట్టినా, నీకు పగ దేవుడు మెచ్చినాడు. సా దేవుడు మెచ్చినాడా, సా దేవుడు మెచ్చినాడా, సందు ఓడి కట్టినా, నీకు సా దేవుడు మెచ్చినాడు.
ఈ అఘోరమైన అడిలో బండి ఆపినందుకు బామ ఈ దేవుడు సంతానం ప్రమోడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి ప్రమోడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి సంతాన బలం ఇచ్చిండని మాట్లాడు. నాదా ఎంత పిచ్చివాని ఎంత ఇడివాని అయ్యా, నాదా ఇన్ని రోజులు ఒకటి వత్తండి వత్తండి చూడవయ్యా. మునగని గుండం లేక బాయనా, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. నా వత్తండి వత్తండి రాయిని ఊసి రాజుల ముగ్గురం పండు ఊసి భగవంతుడు పూజలు చేసినాము. పూజలు చేసుకున్నావు అంటే నన్ను వదిలిపెట్టి నువ్వెక్కడ పోలే, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడ పోలే.
పోలే పోలే,
మరి నీకు కనబడే దేవుడు నాకెట్లా కనబడతాడు? ఏ దేవుడు కనబడి సంతాన బలం వేయలే కానీ నేను బండేది కాపినంటే హలో
ఎందుకు ఆపినావు?
అబ్బా భయపడిత్తివేందే అంద మొగోని భయపడిత్తివేందే అలలంటే భయపడ్డా.
ఏంటి భయపడగా నువ్వు బాధపడకు లేదా? నువ్వు అస్సలుగా రంది పడక టెన్షన్ తీసుకోకు.
అగో నువ్వే ఎందుకు?
నేను అంతసేపు నీకు డోకలు భయపడు.
అగో కాలు బొట్టు తీసి నా నొట్టి పెడతావా? అందాల కాలు తప్పినవా? కాలు బొట్టు తీసి అది నాడదాని తొడితే కాలు గిడితే మూల వంట వంట అక్కడ ఉండే ఆడదాని నేను మొగపురు జగపురు బాటెత్త బంగారు పురుడు. కాలు బొట్టు తీసి గింతటి మొగోని
ఇంతటి మొగోడు, ఓ మొగోడు, ఈ మొగోడు సంసారం తీసుకుపోయా అనుకో. ఏంటి కాలు పోటు పెడితే కంత ఫీలింగ్ అవసరమా? అట్లా కాదు అయ్యా, అర్థమైన మాట అర్థమైపోతుంది. నా భర్త నుండి కాలు పోటు ఎందుకు పెట్టింది ఎక్కనా? నాకు తెలిసో తెలియక దోషో తెలియకనే అలాలండి. అలా లాగానే భయపడుతుంది. భయపడ్డా కాబట్టి భయపడ్డలకి ఎవరికైనా జ్వరం వస్తుంది. ఆ జ్వరంతో ఇంకా కొద్ది దూరం పోతే ఆ జ్వరానికి బాగా వచ్చి ఆ జ్వరాన్ని మీద పడతాడు పిచ్చి లేస్తుంది.
ఇరిగిపోయి
పిచ్చి లేసాక ఇంకా కొద్ది దూరం అనుకో ఆ పిచ్చి నీకు బాగా ముదిరి బాగా ముదిరి నువ్వు బట్టలు ఇడిచేసుకుని తిరుగుతావు.
ఇరిగిపోయి
అట్లా కాకుండా ఇంకా కొద్దిగా పోయినావు అనుకో ఆ పిచ్చి నీకు బాగా ముదిరి డబ్బు నువ్వు చచ్చిపోతావు. నువ్వు చస్తే నేను ఉండబోతా కాదు
నేను వచ్చిరాదు, నువ్వు మూడు రోజులు అవసరం లేదు.
మరి.
ఇప్పుడు పని ఏమి లేదు, పని అంతా తీరింది. తెల్లారంగా ఇక్కడ బస్ ఎక్కు, నువ్వులాడవో నువ్వులాడ పోయి మంచిగా దారం చేసుకో. ఇక దారం చేసుకున్నావు అనుకో, ఇక నువ్వు పొందల పడదాకా బొట్టు పోదు.
మరి నా మొగడేనంటే అది పద్ధతి కాదు అయ్యా.
ఎవడో రా నాకు చెప్పు.
ఈ ఆడస్త్రీకైనా భర్తను మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు. ఈయనకంత ఆడదైనా ఆడవేలిపోయిన మగవాడైనా మగవాడే. భర్త విలువ కాబట్టి ఆడవాళ్ళు, భర్త విలువ తీసేది ఆడవాళ్ళు. నాదాని ప్రాణం పోదు, నా మెడలో నా లింగంగా రావద్దని నా కాలుబొట్టు నేను ఒట్టికి పెట్టి నా తాలిబొట్టు కాపాడుకుంటున్నా. నా మాట మధ్యలో అనవు ఇప్పుడు. అయ్యో ఒక్కసారి మాట్లాడు.
ఏ సౌందర్య నేను ఎత్తు కొరిగిస్తారమ్మా వాళ్ళే.
ఎవర్రా వీలే నా నాన్న ఎత్తుకొరి ఇచ్చేది? ఒకటి రెండు అల్లారు కూడా ఎత్తే బేరడితే మన ఎత్తుకొరి ఇచ్చేదా?
మన వ్యాన్ కట్టం తిరుగుతారు వాళ్ళు.
వాళ్ళు ఇట్ట తిరిగితే ఇట్ట నష్టమండి, వాళ్ళు ఇటు తిరిగితే ఇట్ట నష్టమండి, అంతే.
అంతేనా? బోలగిరా
అయ్యయ్యో నాయనా బండి ఎందుకు కాపిన అర్ధపరుగు దూరం అన్ని దోశలు పట్టోసలు ఏడుకోసలు నాలుగు తలపలతోటి అర్ధ పరుగు దూరాన ఉన్నది. అర్ధ పరుగు దూరాన ఉన్నది అది ఏదో గుడిగా, అది సౌడలాదేవి గుడి. సౌడలమ్మ పూజలు చేద్దాం. ఆ గరగడసారి ఎలనాడు సౌడలమ్మ గుడి కాడి పోయి ఆ గుళ్ళల్లో పాటపడ్డ గుడి మన పాట తీసుకొచ్చి పూజ చేద్దాం. ఎందుకంటే తొగర దేవుడు వాదు, దార దేవుడు దాటించుకుని పోదు. అనుకోని భార్య భర్తలు పాటపడ్డ గుడి కాడికి రావడ్డరా. భార్య భర్తలు ఓ అవ్వలారా ఎట్లా వస్తున్నారు? గట్ట గట్టల బండి జోడెట్ల బండి ఇలువల బండి జోడెట్ల బండి బండి ఆపల పిల్లగో నారాములయ్య, రాములయ్య. బండి ఆపల పిల్లగో నారాములయ్య, కత్తగత్తర బండి జోడెడ్ల బండి నువ్వు ఇటువల బండి జోడెడ్ల బండి బండి ఆపల బలగోన రాములయ్య రాములయ్య. మూల మూలల గాడ మూల మలుపుల గాడ ముచ్చట పెట్టని గాడ బండి ఆపల బలగా రాములయ్య రాములయ్య. మూల మూలల గాడ మూల మలుపుల గాడ ముచ్చట పెట్టని గాడ బండి ఆపల బలగా రాములయ్య
రాములయ్య
రాములయ్య. చీర కట్టిన కాడ దిగులు ముడిచిన కాడ బొట్టు పెట్టిన కాడ
రాములయ్య నేను అత్తరములగో మరి రాములయ్య.
చీర కట్టిన కాడ దిగులు ముడిచిన కాడ బొట్టు పెట్టిన కాడ పోన ఎత్తిన కాడ బండి
చూసుకో ఆయన నేను నిలబడిగా.
యోగిట్టుండాలి మనిషి పోత పోసినట్టు చూడు. ఏ ఎలా తల్లి గిడిచిపెట్ట మేకపోతున్నట్టున్నాడు నీ బాధ్యత. ఆ గడ్డ ఆయన మనిషి ఆడుకుంటా పాడుకుంటా గుడిగాడిగా తిల్లు. గుడి చూడబోతే ఎట్లా ఉన్నది? ఆకలాది కలుసు కడవంటి పిట్టలాది కలుసు పిక్కలమంటున్నది. ఈ గుడిలో ఉన్న భగవంతుడు ఉన్నాడా లేడని ఇద్దరు భార్య పడతారు కదరా. కొంగు తోడి గుల్ల ఉన్న కవుతూ నాయనా తల్లి పరిడ కొంగు తల్లి వాటినా పరిడ కొంగు తల్లి వాటినా గుల్ల ఉన్న కౌతూనేమా. అయ్యో పరిడ కొంగు తల్లి వాటినా గుల్ల ఉన్న కౌతూనేమా. అవ్వా గుల్ల ఉన్న కౌతూనేమో కుర్దిరాజు తల్లి ఎంత నోమినాదు బ్రహ్మ ఎంత నాకు రాసినాడు. అయ్యో బ్రహ్మరాజీనా మారుగీతాలేకబాయే ఆ రథరాజీనా ఏమి రాధాలకు
దేవా రాసినవురా.
నీది ముందు చూపు ఎనగరాదనా బ్రహ్మ.
ఆ,
నా
అయ్యో రామ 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 దేవా, అయ్యో రామ అయ్యో రామ.
అవుతంత ఊడిసి బయట వారబోయంగా పాటు వంటకుడిలోన ఆనాడు చూడమమ్మా అందమైన చౌడల దేవి విగ్రహం కనబడ్డదే. గిట్ట గిట్టాడు మిమ్మల్ని గిట్ట. మరి ఆనాడు చూసిన రాఘవ ఓ రామచంద్రుడా, ఆ విగ్రహాన్ని కల్లారు చూసిన వాళ్ళు అనుకున్నారు, నాదా ఆఖరి కడసారి ఈ యొక్క గుడిలోన ఈ విగ్రహం కాడ మన పూజలు చేద్దాం, దొరుకుతే ఈ గుడిలోన మనకు బిడ్డ బలం దొరకాలి, లేకపోతే మన ప్రాణమే తీసుకుందాం అనుకోని గంగ ఉదకము తీసుకొచ్చి లింగాన్ని పరిశుభ్రంగా కడిగానా. చౌడలదేవి విగ్రహం కాడ చూసిన వారి కప్పున అలగంట జ్యోతి ముట్టించి శిరసు కిందికి పెట్టి తిరుపాదాల మీద పెట్టి ఆకార శబ్దం మొదలుపెట్టి ఆనాడు చౌడలమ్మ పూజలు అవ్వలాలి. ఇప్పటికప్పుడు చూసిన భగవంతుని దగ్గర పోయినప్పుడు భగవంతుని దగ్గర పూలు పెట్టినా భగవంతుడు భక్తి మెస్తాడు, పత్రికలు పెట్టినా భగవంతుడు భక్తి మెస్తాడు. మన చేతులు ఏం లేకున్నా భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతోటి జోడించి దండం పెట్టిన భగవంతుడు కల్లార చూస్తాడు అనుకోని ఇద్దరు భార్య భర్తలు రా చౌడల దేవి పూజలు. వడ్లోల్లింటి వన్నెల బొమ్మ అమ్మో మాయమ్మ, నువ్వు ఆడిబిడ్డవే దేవి చౌడలమ్మ. వడ్లోల్లింటి ఆడిబిడ్డవే అమ్మో మాయమ్మ, నువ్వు మేదరింటికి మనవరాలివే దేవి కాళికమ్మ. మేదరింటికి మనవరాలువే అమ్మో మాయమ్మ, నువ్వు కమ్మరింటికి కాదు గొడవే దేవి చౌడలమ్మ. అయ్యో కమ్మరింటికి కాదు గొడవే అమ్మో మాయమ్మ, నువ్వు తెలుగొల్లింటికి పెద్దమ్మవే దేవి చౌడలమ్మ.
పేదరింటికి మనవరాలే అమ్మో దొరయమ్మ, నువ్వు తిరగాలి దేవి తోడలమ్మ.
అయ్యో చౌడల్లా చౌడల దేవి బట్టలొల్లింటి వందలమ్మ అమ్మో మాయమ్మ, నువ్వు ఆడిబిడ్డవే దేవి చౌడలమ్మ. అరడే పువ్వే పువ్వే అమ్మో మాయమ్మ, దేవి చౌడలమ్మ. అరడే అమ్మ జగదంబ చౌడలమ్మ, ఆదరించవే సౌరమ్మ. అమ్మ జగదమ్మ ఆదరించవే సౌరమ్మ. చాందాలోపల నిన్నో మంగాళి దేవతందురు, చాందాలోపల నిన్నో మంగాళి దేవతందురు. తిరగతి ఒక తేదా వీరంబు ఒక తేదా, పలిగతి ఒక తేదా బల్లంబు ఒక తేదా, చల్లుకుండా ఒక తేదా గడపకుండా ఒక తేదా. అమ్మ జగదమ్మ మమ్ము ఆదరించవే సౌరమ్మ. నాదా
ఏందో పిల్ల ఏమనుకుంటున్నావు? కాలు తప్పుతున్నావా కలవర తప్పుతున్నావా పిల్ల?
ఇటు మధ్య వెలక మధ్య నాదా దేవుని ఎలా చేస్తున్నావా ఎక్కడిస్తున్నావా?
ఎందుకు
చిత్తము తిండి మీద భక్తి చెప్పుల మీద అనగా దేవుని ఏమైనా చేస్తున్నట్టు ఎడమ చేత మొక్కుతున్నావయ్యా.
నువ్వేమైనా పిచ్చి దానివా? నువ్వేమైనా ఎడ్డి దానివా? ఎడమ చేతులు అచ్చింగల్ల చేతు, ఇది పాపకారి చేతు.
అయితే
అవ్వని కొడుతుంది, అక్కని కొడుతుంది, పిల్లని కొడుతుంది, బాట పొంటి ఏలు పెట్టి చూపెడుతుంది, తల్ల పడేస్తుంది. ఇది ఎవ్వరు జోలి పోదు. తెల్లారు లేస్తే 4 గంటలకు మడికట్ల పడి పూజ పోతుంది కదా పిల్ల ఇది.
అంతేట అరడే భార్య అనే భర్తానమ్మా రామరా, అరడే పూజలు కూడా చేయమాటరా రామరా. అరడే ఒక గడియ గడితేనా రెండు గడియల గడితేనా, రెండు మూడిరా మూడు గడియల గడితేనా, మూడు 27 మాయమ్మ. ఆనాడు వాళ్ళు ఏ చెడు పూజలు ఇక్కడ కాదు అక్కడ కాదు, భగవంతుని మెచ్చి సంతాన పరి ఓడి కట్టలేదు.
అరే వాళ్ళ పూజలు చూసినావా? ఎక్కడ శుద్ధి పుడతాయంటే ఆవు తోడ పుట్టిండు అంబోయరాజు, అంబోయిని కొడుకు కుంబోయరాజు, కుంబోయిని కొడుకు జటంబోయరాజు, జటంబోయిని కొడుకు గటంబోయరాజు, గటంబోయిని కొడుకు అంగురాల రాజు, అంగురాల రాజు భార్య మాయమ్మ. మరి శాంతిమణి, శాంతిమణి అన్నాడు వారి ఆ సారుడు పోగుల గంగురాజు.
మాయమ్మ సారడు పోగుల గంగురాజు. అరే గంగురాజుకు ముగ్గురు భార్యలు. పెద్దదేమో మాణిక్యప్రభ, రెండోదేమో చంద్రప్రభ, అమరభూపతి మహారాజు తోడ పుట్టింది చిన్నది సూర్యప్రభదేవి. సూర్యప్రభదేవి గర్భాన పుట్టినాడు ఉల చేతి కడియాల నా నాగవల రాజు. నాగవల రాజు ఆవుల మందల.